మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న సూపర్ కలెక్షన్ మార్కెట్ లో ఓన్లీ ఆన్లైన్ లోనే దొరుకుతుంది. మార్కెట్ లో మీరు ఎక్కడ తిరిగినా కూడా దొరకని కలెక్షన్ ఒకటి Vyshnavi Designers మీ ముందు తెచ్చేసింది ఇవాళ. అదేదో కాదండి, జంగల్ థీమ్. అండ్ మీనా గారి విత్ జంగల్ థీమ్ లో పిచ్చ క్రేజీ కలెక్షన్ అన్నమాట. ఎవరు ఊహించి ఉండరు ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ ని ఈజీగా మనం క్యాచ్ అవుట్ చేయొచ్చు అన్న కాన్సెప్ట్ ని. ఇదిగోండి, ప్యూర్ రా మ్యాంగో మీద జంగిల్ థీమ్ వచ్చేసింది. ప్యాటర్న్ అయితే పిచ్చ క్రేజీగా ఉంది. అండ్ జంగిల్ థీమ్ లో ఇదొక డిజైన్ వచ్చేసింది ఫ్రెండ్స్. అండ్ ఇంకో డిజైన్ కూడా వచ్చింది. నేను బేల్ ఓపెన్ చేస్తూ ప్రతిదీ ప్రైజెస్ పెట్టట్లేదు కదా, చాలా మంది దాని గురించి ఫీల్ అవుతున్నారు. బట్ ఇది నేను ఫుల్ లెంత్ వీడియో కాకుండా బేల్ ఓపెన్ చేసేటప్పుడే మీకు దీని ప్రైస్ కూడా రివీల్ చేసేస్తున్నా. ఇది ఒక జంగిల్ థీమ్ కాన్సెప్ట్. ఇది వచ్చేసి రౌండ్ వచ్చేసింది, మంచి అంబారీ డీస్ డిజైన్ తోటి, కంప్లీట్లీ సూపర్ కలెక్షన్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం ₹2800 కి మన Vyshnavi Designers for availability.